ఈ అభద్రతా భావనకంతా కూడా భరోసా ఇచ్చేటువంటి ఒక సనాతన కేంద్రము కాన ఇందాక మేము మన ప్రోమో చూసాం. ఆ ప్రోమోలో సనాతన స్కూల్ అని చెప్పి ఒక మాట మనం దాన్ని ఆరంభం కూడా చేయబోతున్నామని విందాం, అది చేద్దాం మనం. అలాంటి ఒక కేంద్రం మనకు కావాలి. మేమంతా యూట్యూబుల్లో అనేక ధర్మ ధార్మికమైనటువంటి రూపాలు ఈరోజు రకరకాలుగా ధర్మ ప్రయత్నం చేస్తూ ఉన్నారు వారి వారి శక్తి అనుసారం. మేమందరము ఒకటే చూపించగలగాలి. నేను వేరు, అమోఘ దేశపతి గారు వేరు, వారు వేరు, వీరు వేరు అని కాదు. మేమంతా కూడా ఒకటమే అని చూపించాలి. మేము కదిలితే యావత్ దేశము హిందూ ధర్మము కదులుతుంది, సనాతన ధర్మము మేలుకుంటుంది. మేము సనాతన ధర్మ సంరక్షణార్థమే ఉన్నాము. మీ హిందువులలో అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మన హిందువులని కాదు, మీరుగా భావించేటువంటి ఏ వారు వేరు వీరు వేరు అనుకుంటున్నామో అది ఏమీ లేదు. మీ కొరకు మేమున్నాము అని ఒక చిన్న భావన కలగజేస్తే తప్పక మన వాళ్ళందరూ ఒకటవుతారు. అది చెయ్యటానికి ఏం చేయాలో మనం ఆలోచించాలి. కాబట్టి దీనికి ఇంతవరకే సమాధానం చెప్పగలుగుతామండి. ఇంకేదైనా ఉంటే ప్రయత్నపూర్వకంగా లోకంలో ప్రయోగాత్మకంగా చూపించటమే తప్ప వాక్కులలో ఇంతవరకు మనం చెప్పి వారికి భరోసా ఇవ్వగలుగుతాం. సనాతన ఎన్క్లేవ్, ఫిఫ్త్ ఎన్క్లేవ్ జరుగుతోంది, దానికి స్వామివారు వచ్చారు. స్వామివారు ఒక భరోసాని ఇస్తున్నారు. ఏమిటి అంటే ఇప్పటికైనా మనం మేలుకుందాం, మీ కొరకు మనమందరం ఉన్నాం, మా కొరకు మీరు రండి, మన భారతదేశంలో ధర్మాన్ని మనం మనం ఆచరిద్దాం, కాపాడుకుందాం.
ఖచ్చితంగా.